మేం బోనస్ అడగలే, మా డబ్బులే ఇవ్వాలని అంటున్నాం. ఆర్థికేతర డిమాండ్లు సంగతేంది? 7 నెలలుగా చర్చలకు పిలవలేదు, గంట సమయం ఇచ్చే తీరిక లేదా? ఉద్యోగ సంఘాల తీవ్ర ఆగ్రహం. మేం జీతాలు అడుగుతున్నాం, నిరసన మా హక్కు. జగదీశ్వర్, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిండ్లు. ధ్వజమెత్తిన ముజీబ్ హుస్సేని, మేం దాచుకున్న డబ్బులు మాకివ్వరా? పుల్గం దామోదర్ రెడ్డి, ఆ మాటలు విచారకరం. చావా రవి, పోర్రి ఇప్పుడు పోర్రి. అప్పుడు ప్రగతి భవన్కు కంచెలేసిందో కంచెలేసిందో, దొరల పాలన నడుస్తున్నదో దొరల పాలన నడుస్తున్నదో. అసలు కేసీఆర్ గారు ఎమ్మెల్యేలను కలుతలేరు, మంత్రులను కలుతలేరు, ఎవరిని కలుతలేరు అంటారు. మరి ఇప్పుడే అంటారు 7 నెలలుగా మమ్మల్ని చర్చకు పిలువరా అంటాను. కేసీఆర్కి 10 ఇంతలు రేవంత్ రెడ్డి గారు, మీకు అర్థమైతే లేదు. ఆయన మనతోటి ప్రేమగా మాట్లాడినట్టు మనతో నమ్మిస్తాడు. ఆయన స్ట్రాటజీ ఎట్లున్నదంటే, ఇగో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఖాళీ చేసిపోయిన్లు అని తెలియని ప్రజలు ఉంటాడు కదా, ఆ తెలియని ప్రజలను నమ్మిస్తాడు. ఇప్పుడు ఈ తెలియని ప్రజలకు, కాస్త రాష్ట్రం పట్ల అవగాహన ఉన్న ప్రజలకు ఇద్దరి మధ్య చిచ్చు పెడతాడు. Revanth రెడ్డి గారు చెప్పింది నిజం, కేసీఆర్ గారు దోసుకపోయినరా అని ఇప్పుడు ఈ తెలియనోడు తెలిసినోడిని తిట్టాలి. అరే ఆయన దోసుకపోతే దోసుకపోయినరా, మరి ఈయనేం చేయాలి అని తెలిసినోడు చెప్తాడు. ఆయన దోసుకపోయిండనే కదా, ఆయన లూటీ చేసిండనే కదా, ఈయన చేతిలో పెట్టాం, ఈయన చేయాలా లేదా అంటే వాడు తెలియనోడే అంటాడు. లేనప్పుడు ఎవడేం చేస్తారా, ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాడు చెప్పు లేనప్పుడు అంటాడు. మరి లేనప్పుడు తెచ్చేయలేనప్పుడు రిజైన్ చేసి ఇంటికి పోరు. ఎవడన్నా ధైర్యవంతుడో శాతనైనోడో చేసి పెడతాడు. కాబట్టి వీళ్ళు ఏమంటారు ఇప్పుడు ఉద్యోగస్తులు, మేము పుణ్యానికి ఏం అడుగుతలేము, మేము బోనస్ అడగలేదు, గొంతమ్మ కోరికలు కోరలేదు, మేము ఏదైతే పని చేసినామో ఆ పని చేసిన దానికే అడుగుతున్నాము మాకు, కాబట్టి మాకు ఇవ్వవలసిందే ఇవ్వాలి, కనీసం ఒక గంట సేపు కూడా 7 నెలలుగా మాతోటి మీరు చర్చించలేరా అని అడుగుతాను. వాళ్ళు అడిగిన దాంట్లో కూడా న్యాయమే ఉన్నది, వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా న్యాయమే ఉన్నది.